ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇదే భట్టి విక్రమార్క గారు, నేటి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు వాళ్ళ సిఎల్పి లీడర్ ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఇవాళ మంత్రిగా ఉన్నారు. భూ కబ్జాదారుడని పోయి కబ్జా చేసిన భూమి మీద retired high court judge Narasimha Reddy గారి మీద పోరాటం చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? చెప్పాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. మీరే కదా ఈయనను భూ కబ్జాదారుడు, ఉస్మానియా యూనివర్సిటీ భూములను కబ్జా చేసిండు అని పొయ్యి ధర్నా చేసి పోరాటం చేసి, ఇగోండి పత్రికల్లో వచ్చిన స్టేట్మెంట్ ఇది. ఇలాంటి ఒక కబ్జాదారుణ్ణి మీరు ఇవాళ ఎంక్వైరీ కమిషన్ చైర్పర్సన్గా వేసుకుంటారు. భట్టి విక్రమార్క గారు చెప్పాలి, దళిత నాయకులు రెండు వేల పద్నాలుగులో దళిత సంఘాలు సిబిఐ విచారణ చేపట్టాలి నరసింహారెడ్డి గారి మీద. చుండూరులో జరిగిన దమనకాండ, దళితుల మీద మారణ హోమం, అందులో హత్య చేసిన నేరస్తులను బా ఇజ్జత్ బరీ చేసిన జడ్జు ఇదే నరసింహారెడ్డి గారు అని మేం కాదు, దళిత సంఘాలు సిబిఐ విచారణ డిమాండ్ చేసినాయి. భట్టి విక్రమార్క గారు దీని మీద మాట్లాడాలి. కేశవ్ బలిరామ్ హెగ్డేవార్ గారి పేరు మీద, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త వారి పేరు మీద మొదలైన సంస్థ కేశవ్ మెమోరియల్ సంస్థ. దాని యొక్క చైర్పర్సన్ ఈ నరసింహారెడ్డి గారు. ఇవి మేము ఎప్పుడు ముందు మాట్లాడలేదే, ఎక్కడ కేసీఆర్ గారి లేఖలో ఇవేం కనబడలేదే, ఒక్క అక్షరం కూడా లేదే. ఎందుకంటే వ్యక్తిగతంగా మేము నరసింహారెడ్డి గారి మీద మేమేం పోరాటం చేయలేదు. అసదుద్దీన్ ఓవైసీ గారు సమాధానం చెప్పాలి. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త, భారతీయ జనతా పార్టీ యొక్క వాళ్ళ సంస్థ అయిన కేశవ్ మెమోరియల్, మోదీ గారు వెళ్తారు, దేశంలో ఉన్న నాయకులు అందరూ వెళ్తారు అక్కడికి వచ్చి కేశవ్ మెమోరియల్కి, ప్రధానమంత్రి అయ్యే ముందు అయిన తర్వాత. మరి దానికి హెడ్గా ఉన్న ఈ నరసింహారెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధం ఏంటిది? అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్పాలి. ఎందుకంటే మా మీద ఆరోపణలు వేస్తున్నారు కదా. ఏం చేసిర్రు తెలుసా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఢిల్లీలో ఈ కేసు గెలుచుకొని వచ్చారు. ఇలాంటి ఎన్నో కేసులు అక్కడ సుప్రీంకోర్టులో మేము ఇవాళ కొట్లాడుతూ